శ్రీమాత్రే నమః. నా స్నేహితులందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు అందరూ? మరి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మదయతో. ముందుగా నా కుటుంబ సభ్యులకు, నా యూట్యూబ్ కుటుంబ స్నేహితులందరికీ భోగభాగ్యాలు పంచే భోగి పండుగ శుభాకాంక్షలు. ఆ గోదాదేవి అనుగ్రహం మీ కుటుంబాలపై ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గోదాదేవి విశిష్టత గురించి కొంచెం క్లుప్తంగా చెప్దామని మీ ముందుకు వచ్చేసానండి. భోగి రోజు గోదాదేవి ఆండాళకు ఉన్న విశిష్టత చాలా గొప్పది. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, గోదాదేవి భక్తి పరాకాష్ఠకు చేరిన దినంగా వైష్ణవ సంప్రదాయాల్లో భావిస్తారు. భోగి రోజు గోదాదేవి విశిష్టత తెలుసుకుందాము. ధనుర్మాసానికి పరిపూర్ణత. భోగి ధనుర్మాసం చివరి రోజు. ఈ రోజుతో ఆండాళ్ పాడిన తిరుప్పావై 30 పాశురాలు పూర్తవుతాయి. భక్తి, వ్రతం, నియమం అన్నీ సంపూర్ణమయ్యే రోజు. గోదాదేవి శ్రీరంగనాథునిలో లయమైన రోజు. వైష్ణవ ఆచారాల ప్రకారం ఈ రోజున గోదాదేవి శ్రీరంగనాథునితో ఐక్యమయ్యింది అని విశ్వాసం. అందుకే భోగి రోజున ఆమెను దివ్యవధువుగా భావిస్తారు. గోదాదేవి తపస్సు ఫలించిన దినం. ధనుర్మాసమంతా చేసిన వ్రతం, తపస్సు భోగి రోజున శ్రీ మహావిష్ణువు అనుగ్రహంగా మారింది. గోదాదేవి కళ్యాణానికి సంకేత దినం. పాంగులి ఉత్తిరంలో జరిగే గోదాదేవి రంగనాథస్వామి కళ్యాణానికి ముందు పవిత్ర దినం. అందుకే కన్యలకు, స్త్రీలకు ఈరోజు ప్రత్యేకం. భోగి రోజు మొదటి పాశురం పఠిస్తే మహాపుణ్య ఫలితం. భోగి రోజు గోదాదేవి చేసిన వ్రతం. గోదాదేవి చేసిన వ్రతం పేరు పావైనోంబు. ఈ వ్రతంలో శ్రీకృష్ణుని భర్తగా పొందాలని తపస్సు, ఇంద్రుని ఆశీర్వాదంతో మంచి వర్షాలు పడాలని, లోకమంతా సస్యశ్యామలంగా కావాలని ప్రార్థన. భోగి రోజు ఈ వ్రతం ప్రారంభమైందని విశ్వాసం. భోగి రోజున గోదాదేవిని భక్తితో పూజిస్తే అవివాహితులకు మంచి వివాహయోగం కలుగుతుందని, దాంపత్య సమస్యలు తొలగుతాయని, సంతాన భాగ్యం, ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, భక్తి పెరుగుతుందని విశ్వాసం. భోగి రోజు గోదాదేవి పూజ ఎందుకు ముఖ్యమో? భోగి అంటే త్యాగం, గోదాదేవి సంపూర్ణ శరణాగతి. ఈ రెండు కలిసిన రోజు కావడంతో ఈ రోజు చేసిన పూజ 1000 రెట్లు ఫలిస్తుంది అని శాస్త్రవాక్యం చెబుతుంది. సంక్షిప్తంగా చెప్పాలి అంటే భోగి రోజు గోదాదేవి పూజ అంటే భక్తితో జీవితం మార్పు, శ్రీమన్నారాయణ కృపాకటాక్షాలు, ఇంటి శుభమంగళాలు.
గోదాదేవి పూజ అంటే మన దగ్గర ఉన్న విగ్రహానికి కానీ, చిత్రపటానికి కానీ, శ్రీమన్నారాయణ చిత్రపటానికి కానీ చక్కగా పువ్వులు, పసుపు, చందనం, కుంకుమ అన్నీ అలంకరించి అక్షతలతో మనసారా స్వామివారిని, అమ్మవారిని పూజించుకుంటూ మమ ఉపోత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ధనుర్మాస భోగి దినే శ్రీ గోదాదేవి ప్రీత్యర్థం పూజాం కరిష్యే అంటూ గోదాదేవి ధ్యానం కళ్ళు మూసుకుని ఇలా ధ్యానించాలి. నీలాంబుజ శ్యామల కోమలాంగీం నీలాంబరాంబుజ సుగంధమాలాం శ్రీరంగనాథ ప్రియతమాం గోదాం శ్రీ విష్ణు చిత్తాత్మజాం శరణ్యే అంటూ గోదాదేవిని స్మరించుకుంటూ ఇలా పఠించాలి. అంటే ఈ ప్రార్థనకి అర్థం ఏమిటి అంటే, మీ మనస్సులో కోరికలు ఇలా చెప్పండి. అమ్మా గోదాదేవి, నా ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, భక్తి నిలిపి శ్రీరంగనాథుని కృపా కటాక్షాలు మాకు కలగజేయమని గోదాదేవిని ప్రార్థించినట్టు. భోగి రోజున గోదాదేవిని పూజిస్తే 1000 రెట్లు ఫలితం లభిస్తుందని ప్రతీతి. గోదాదేవి విశిష్టతను మీ అందరికీ తెలియజెప్పే ఇంతటి అమూల్యమైన అవకాశాన్ని ఇచ్చిన ఈ ప్రకృతికి, ఈ విశ్వానికి నా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.